Hi, welcome back to my channel. Please like and subscribe. Avani దోశలు వేస్తూ ఉంటుంది. అలేఖ్య ఇంకా దోశలు తీసుకోపోతుంటే అవని కావాలని అట్ల కాడతో చేయి మీద ఇంకా వాత పెడుతుంది. ఇంకా అలేఖ్య ఆ అని చెప్పి ఇంకా గట్టిగా అరుస్తూ ఉంటే ఇంకా ఇంట్లో వాళ్ళందరూ బయటికి వస్తారు. ఇంకా నిహారిక ఏమైంది అని చెప్పి అడుగుతుంది. ఇంకా అలేఖ్య ఏమో ఆకలేస్తుందని చెప్పి దోశలు తీసుకుంటుంటే ఈ అవని వాత పెట్టింది అని చెప్పి ఇంకా అలేఖ్య అంటుంది. ఇంకా ఆ మాట విని శ్రీకర్, అవని ఏం చేసినా దానికి ఒక అర్థం ఉంటుంది అని చెప్పి శ్రీకర్ అంటాడు.
ఇంకా అలేఖ్య, ఇదే నా ఇంట్లో ఎవరైనా ఇలా పొరపాటున చేస్తే వాళ్ళని మెడ పట్టుకొని ఇలా నెట్టేస్తాను అని చెప్పి ఇంకా అవనిని నెట్టేస్తుంది. అప్పుడే సుజాత వచ్చి ఇంకా అవని అని చెప్పి ఇంకా అవనిని పట్టుకుంటుంది. ఇంకా కోపంగా అలేఖ్య దగ్గరికి వెళ్ళి, చెల్లెల్లే నెట్టేస్తావా, ఎంత ధైర్యం అని చెప్పి ఇంకా లాగి చెంప మీద ఒకటి కొడుతుంది.
ఇంకా సుజాత అలేఖ్యని కొట్టగానే ఇంకా నిహారిక, కృష్ణ, లావణ్య వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. Thank you for watching. Please subscribe my channel.